ఫ్రెండ్స్, ఈ మిషన్ చూడండి ఎలా సౌండ్ వస్తుందో. దీన్ని రిపేర్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇగోండి మిషన్ ఇప్పుడు రిపేర్ చేసాము. చూడండి సౌండ్ ఎలాగుందో. సౌండ్ కూడా ఫస్ట్ సౌండ్ అయితే లేదు ఇప్పుడు. చూడండి మొత్తం ఇప్పేసి రీఫిట్టింగ్ చేశాను. కుట్టు కూడా చూడండి ఫ్రెండ్స్, కుట్టు కూడా చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఇదిగోండి నీట్గా వచ్చింది. ఫ్రెండ్స్, మనం రిపేర్ చేసిన ఈ రాధా మిషన్ చూడండి. ఇదిగోండి మావాడు, ఇదిగోండి మావాడు కుడతాండు. కుట్టి చూపించా. సీనియర్ టైలర్ మావాడు, మా సీనియర్ టైలర్ చూడండి ఎలా కుట్టాడు. రిపేర్ చేసిన తర్వాత ఆఫ్టర్ రిపేరింగ్ కుట్టు చూడండి ఎంత నీట్గా వచ్చిందో.